హలో అండి, welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ badusha. ఈ sweet రెసిపీని మనం ఈజీగా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యినైతే తీసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఈ మైదా పిండిలోకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడైతే మనం వాటర్ని అయితే తీసుకోవాలి. వాటర్ని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలండి. ఇలా ఈ పిండి మొత్తాన్ని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కూడా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేతికి అంటకుండా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కలుపుకున్న ముద్దను ఒక టెన్ మినిట్స్ వరకు అలా పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ని అయితే వేయాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ని కూడా వేసి మిక్స్ చేయండి. ఈ షుగర్ మొత్తం ఇందులో బాగా కరిగేలాగా మరిగించండి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక యాలుక్కాయని కూడా వేయండి. ఇప్పుడు పాకం రావడం కోసం ఒక టెన్ మినిట్స్ మరిగించండి. మనకు బాదుషాల కోసం మరీ పాకం ఎక్కువ అవసరం లేదండి. కొబ్బరి నూనెకైతే ఎలా అంటుకుంటుందో జిగురు అంత పాకం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం బాదుషాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం బౌల్లో కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ఈ పిండి ముద్దని ఇంకొకసారి ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా ఉండల్లాగా తీసుకోండి. ఇలా ఉండలుగా చేసుకొని మధ్యలో ప్రెస్ చేసి హోల్ పెట్టండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసి మధ్యలోకి హోల్ పెట్టాలి. ఇలా మనం ఒక్కొక్కటిగా తీసుకొని ఉండల్లాగా చేసుకొని మధ్యలో ప్రెస్ చేసి హోల్ పెట్టి ఇలా మొత్తాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే వేడి చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి అందులో మనం ఎక్కువ ఆయిల్ని అయితే తీసుకోవాలండి డీప్ ఫ్రై కోసం. అలాగే ఇందులో మనం చేసి పెట్టుకున్న బాదుషాలని ఒక్కొక్కటిగా తీసుకొని వేయాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి డీప్ ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక బాదుషాలు మాడిపోతాయండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి టర్న్ చేసుకోండి ఒక్కొక్కటిగా.
ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై అవుతున్నాయో లేదో ఒకసారి చూసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి డీప్ ఫ్రై చేయండి. ఇలా ఈ విధంగా స్లోగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేయండి. ఇవి ఇంకొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. మీరు బాదుషాలను ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గర గోధుమ పిండి ఉన్నా పర్వాలేదండి, గోధుమ పిండితో కూడా మీరు తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ badusha మొత్తాన్ని మనం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పాకంలోకి వేసుకోవాలండి. పాకం వేడిగా ఉన్నప్పుడే మనం ఈ బాదుషాలను ఇందులోకి వేసుకోవాలండి. పాకంలో వేసిన అరగంట తర్వాత మీరు ఈ బాదుషాల టేస్ట్ని అయితే చూడవచ్చు. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ badusha అయితే రెడీ అయిపోయింది. వీటిని ఎక్కువగా బయట కొనుక్కొనే తింటారు. అలా కాకుండా మనం ఈ విధంగా కూడా ఇంట్లో తయారు చేసుకొని హ్యాపీగా తినేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.